అందరికీ వేదిక మీద ఉన్న మన ఎండి గారు డాక్టర్ why Saidulu గారు, అలాగే మన ముఖ్య అతిథి బాల్సా నిజయ్ గారు, అలాగే సత్యనారాయణ గారు, ఊడుగు రమేష్ గారు, అంబాల వెంకటేశ్వర్లు గారు, సోదరులారా, RRR కుటుంబ సభ్యులందరికీ ముందుగా నా నమస్కారం తెలియజేస్తూ, ఈ సంస్థ ఒక మంచి లక్ష్యంతో, మంచి ఉద్దేశంతో మనకి అనేక మంది నిరుద్యోగ యువతి యువకులకు ఉపాధి కల్పించే విధంగా మన ఎండి సైదులు గారు మంచి ఈ కార్యక్రమాన్ని రూపొందించారు. మనకి RRR developers ద్వారా మంచి వెంచర్లు మనం మంచిగా 4 రూపాయలు సంపాదించుకునేటువంటి అవకాశం మనందరికీ ఇచ్చారు. కాబట్టి ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఈ సంస్థని మనం అందరం కూడా కుటుంబ సభ్యులాగా మనం అత్యంత నిజాయితీగా పనిచేసి ఈ సంస్థను ముందుకు తీసుకుపోవాలని చెప్పి కోరుతాను. అలాగే ఇప్పుడే మన అంబాలా గారు చెప్పినట్టుగా గత వారం రోజుల క్రితం ఆఫీస్ ప్రారంభించుకొని అనతి కాలంలోనే ఇంతమంది మన హక్కును చేర్చుకున్నటువంటి మన RRR సంస్థ మరింత దినదిన అభివృద్ధి కావాలని నేను కోరుకుంటా ఉన్నాను. అలాగా ఈ సంస్థ యొక్క ఎండి మన అంతంత పట్టుదలతోటి ఈ సంస్థను ముందుకు పోయేదానికోసం అనేక వ్యయ ప్రయాసాలు కోర్చి మనల్ని అందరినీ కూడా ఈ జిల్లాలో మన ఒక రియల్ ఎస్టేట్ అనేది మనం స్తబ్దతగా ఉన్న ఈ టైంలో కూడా మనం ఈ జిల్లాలో మరి మంచి వెంచర్లను తీసుకొచ్చి వ్యాపారాన్ని మనం ముందుకు తీసుకుపోయేదానికోసం, మనందరికి ఉపాధి కల్పించేదానికోసం ప్రయత్నం చేస్తున్నటువంటి సైదులన్నకి మీ అందరి తరఫున మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే మీరందరూ కూడా ఈ సంస్థకి ఉపయోగపడే, ఈ సంస్థకి సహకరించే పెద్దలు చాలా మంది బ్యాక్ బోన్ ఉన్నారు. కాబట్టి ఈ సంస్థ యొక్క లక్ష్యం, ఉద్దేశం మన పెద్దలు చెప్తారు. కాబట్టి మనం డైరెక్టర్స్ గా, ఏజెంట్స్ గా మనం కూడా అత్యంత ఖమ్మం పట్టణానికి తక్కువ దూరంలో, అత్యంత తక్కువ ధరలో మన ఖమ్మం సమీపంలో ఉన్నటువంటి ఈ వెంచర్లని మనం అతి తొందరగా మనం అమ్మగలిగితే మరిన్ని వెంచర్లు వేసేదానికోసం మన సిఎండి గారు రెడీగా ఉన్నారు. కాబట్టి మన సోదరులందరూ కూడా కూర్చోవాలా. ఇంకా కొన్ని కుర్చీలు కూడా రమేష్ అన్న, ఈ 4 కుర్చీలు కూడా వేయండి. అంశాలు మనకి మన సంస్థ అధినేత చెప్తారు. కాబట్టి భవిష్యత్తులో మనం ఇంకా మరిన్ని కార్యక్రమాలు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.